భారత్పై యుద్ధం చేయాలని కలలు కంటున్న Pakistan పరిస్థితి అమెరికా నుండి కొనుగోలు చేసిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను మరమ్మతులు చేసుకోలేని విధంగా తయారయ్యింది. Pakistan లో ఆర్థిక సంక్షోభం కారణంగా Pakistan వైమానిక దళానికి చెందిన ఈ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు గగనతలంలో తిరగడం ఆగిపోవచ్చు. వాస్తవానికి Pakistan తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. కాబట్టి Pakistan తన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలని నిర్వహించడంలో కూడా ఇబ్బందిని ఎదుర్కొంటుంది. ఇది ఆ దేశ రక్షణలో Pakistan వైమానిక దళ సామర్థ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. తీవ్రమైన విదేశీ ఒత్తిడి అలాగే అంతర్గత బెదిరింపులను ఎదుర్కొంటున్న సమయంలో Pakistan ఈ వార్త వినాల్సి వచ్చింది. ఇది మాత్రమే కాదు, Pakistan తో పాటు చైనా కూడా భారత్ కాశ్మీర్ను ఆక్రమించాలని కలలు కంటుంది. Pakistan కు చెందిన Mirage rebuild factory F sixteen యుద్ధ విమానాల నిర్వహణను చూసుకుంటుంది. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం కారణంగా ఈ సంస్థ Pakistan వైమానిక దళానికి హెచ్చరిక చేసింది. విదేశీ సైనిక కొనుగోలు కింద ఆరు లక్షల ఎనభై రెండు వేల డాలర్లు Pakistan అమెరికాకు ఇవ్వాల్సి ఉంది. Pakistan ఈ మొత్తం అమెరికాకు చెల్లించకపోతే ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు మరమ్మతులు చేయడం కుదరదు. అలాగే అమెరికా ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల విడిభాగాలు Pakistan కి అందించదు. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు Pakistan కి ప్రధానమైన యుద్ధ విమానాలు. ఇప్పుడు Pakistan అమెరికా నుంచి ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల విడిభాగాలు కొనుగోలు చేయలేకపోవడం వల్ల ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల కార్యాచరణ అలాగే సంసిద్ధతను దెబ్బతీస్తుందని Pakistan మిరాజ్ రీబిల్డ్ ఫ్యాక్టరీ పేర్కొంది. చెల్లించాల్సిన మొత్తం చెల్లించకపోవడంతో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల విడిభాగాలు అమెరికా Pakistan కి ఇవ్వడం లేదు. ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం Pakistan వైమానిక రక్షణ కోసం అత్యంత ముఖ్యమైన యుద్ధ విమానం. భారత్ చేసిన బాలాకోట్ వైమానిక దాడి తర్వాత ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానంతో భారత్ మిగ్ ట్వంటీ వన్ విమానాన్ని Pakistan కూల్చివేసింది. ప్రతీకార దాడిలో Pakistan కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని కూడా భారత్ కూల్చివేసింది. Pakistan పంతొమ్మిది వందల ఎనభైలలో అమెరికా నుంచి మొత్తం నలభై ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసింది. దీని తర్వాత ఈ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు అనేక సార్లు Pakistan అప్గ్రేడ్ చేసింది. చైనా Pakistan వద్ద ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల రహస్యాలు తెలుసుకోకుండా అమెరికా ఈ యుద్ధ విమానాలను Pakistan కి ఇచ్చే ముందు కఠిన షరతులు విధించింది. చైనా సహకారంతో Pakistan జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాన్ని అభివృద్ధి చేసింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాల సముదాయాన్ని అప్గ్రేడ్ చేయడానికి అమెరికా Pakistan కు నాలుగు వందల యాభై మిలియన్ డాలర్ల సహాయాన్ని అందించింది. ఈ సహాయాన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకించింది. అంతకుముందు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ Pakistan కు భద్రతా సహాయాన్ని నిలిపివేశారు.
ఎందుకంటే తాలిబాన్లకు Pakistan సహాయం అందిస్తుండటంతో ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా Pakistan కు ఎఫ్ సిక్స్టీన్ ఇవ్వగా, అమెరికా భారత్కు మరింత ప్రమాదకరమైన F twenty one, F thirty five యుద్ధ విమానాలను ఆఫర్ చేసింది.